వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన వారి యుద్ధం ఇప్పుడు ఆసక్తిగా మారుతుందా? ఎన్నికల ముందు తరువాత పొలిటికల్ హిట్ పెంచారా? అన్నపై పైచేయి సాధించేలా అడుగులేస్తున్న చెల్లెలి వ్యూహమేంటి? జగనన్న బాణం జగనన్న పైనే గురిపెట్టిందా? అసలు ys sharmila target ఏంటి? ఈ వాటి స్పెషల్ స్టోరీలో చూద్దాం. ఏపీ రాజకీయాల్లో అన్న చెల్లెళ్ల యుద్ధం ఆసక్తికరంగా మారుతోంది. ఇద్దరి మధ్య సోషల్ మీడియా వేదికగా ట్వీట్ల యుద్ధం ఓ రేంజ్లో సాగుతోంది. తండ్రి వారసత్వంతో ఇద్దరు రాజకీయాల్లో అడుగుపెట్టినా చెరోదారి ఎంచుకోవడమే పాలిటిక్స్ ను హాట్ హాట్గా మార్చేసింది. ఈ ఇద్దరిలో ఒకరు ఏపీ మాజీ సీఎం ys jagan, మరొకరు ఆయన చెల్లెలు ys sharmila. YCP అధినేత జగన్తో పాటు రాజకీయాల్లోకి వచ్చిన sharmila జగనన్న బాణంగా చెప్పుకొని ప్రజల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఇప్పుడు అదే జగనన్నపై గురిపెట్టి వార్తల్లో నిలుస్తున్నారు sharmila. పీసీసీ చీఫ్గా నిత్యం ప్రజా సమస్యలపై గలమెత్తుతున్న sharmila ముఖ్యంగా తన సోదరుడు మాజీ సీఎం జగన్నే టార్గెట్ చేస్తున్నారు. గతంలో అధికారంలో ఉండగా జగన్ను sharmila విమర్శించినా ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. విపక్షంలో ఉన్నవారు అధికార పార్టీని విమర్శించడంలో తప్పులేదన్నట్లే చూశారు అందరూ. జగన్ ప్రతిపక్షంలోకి వచ్చాక మరింత డోస్ పెంచి విరుచుకు పడుతుండటమే ఇప్పుడు రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. తండ్రి రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత అన్నకు అండగా నిలిచారు sharmila. జగన్ జైల్లో ఉన్నన్ని రోజులు పార్టీని నడిపించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించడంలో తన పాత్రను పోషించారు. కానీ గత ఎన్నికలకు ముందు అన్నను విభేదించి ప్రతిపక్ష పాత్రను ఎంచుకున్నారు sharmila. ప్రధానంగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ప్రతిపక్ష స్థానాన్ని ఆక్రమించాలనే వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు sharmila. తన తండ్రి అనుచరులు, అభిమానులే ఎక్కువగా వైసీపీలో ఉండటంతో వారిని ఆకర్షించడం ద్వారా కాంగ్రెస్ను బలోపేతం చేసి తన లక్ష్యాన్ని చేరుకునేందుకు అన్న జగన్ను గురిపెట్టి ఆయనను బలహీనుడని నిరూపించేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏపీ రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించాలని భావిస్తున్న sharmila ఇటు అధికార కూటమితో యుద్ధం చేస్తూనే వైసీపీని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. జగన్ ఢిల్లీ పర్యటనపై విమర్శలు ఎక్కుపెట్టడమే కాకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వందే అసెంబ్లీకి వెళ్లనని ఆయన చేసిన ప్రకటనతో తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అసెంబ్లీకి రాకపోతే శాసన సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అన్నపై పోరాటంలో మాటలు, ట్వీట్లే కాకుండా జగన్ పాలనలో ప్రజలు నష్టపోయారన్న లేవనెత్తుతూ జగన్ కన్నా అన్ని రకాలుగా తానే ఎక్కువ అనే కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇద్దరి మధ్య మాటల యుద్ధంతో రాబోయే రోజుల్లో జగన్పై పైచేయి సాధించేందుకు sharmila ఇంకేం చేస్తుందో వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.